ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ కలుగు దానితోనే కడు తృప్తి నొందుము, తపన పడకు లేని దాని కొరకు, ఇదియే చిత్తశాంతికింపైన మార్గము, తెలుసుకోర మేటి తెలుగు ధీరా, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు మానవుడా, ఈ సమాజంలో మనం ఎప్పుడూ ఎదుటివాడిని చూసి మనకు అది లేదే ఇది లేదే అని చింతిస్తూ కూర్చోవడం కన్నా దేవుడిచ్చిన దానితో, అంటే కలిగిన దానితోనే కడు తృప్తి, అంటే మహా తృప్తిగా జీవించుట చాలా ఉత్తమం. దేవుడిచ్చిన దానితో మనకు ఎంత ప్రాప్తమో అంత కలిగిన దానితో తృప్తిగా జీవించడంలోనే జీవితానికి, ఈ జన్మకు ఎంతో హాయినిస్తుంది, ఎంతో పరమ ఆనందాన్ని కలిగిస్తుంది అని అభిప్రాయం. మరి లేని దానికోసం తపన పడుతూ చింతిస్తూ కూర్చుంటే ఆ జీవితం వ్యర్థమైపోతుంది అని పెద్దల అభిప్రాయం. ఇవాళ లేని దానికోసం తపన పడుతూ ఆ విధంగా చింతిస్తూ ఆ విధంగా ఒక రకమైన నిర్వీర్యం చేసుకునే జీవితం కన్నా దేవుడు మనకు కల్పించిన సదా అవకాశం ఎంత ప్రాప్తం ఉందో అంత ఏదో కొంత ఉన్నది కదా అని ఎక్కువ ఉన్న వాళ్ళతో, అన్ని సంపదలు ఉన్న వాళ్ళతో పోల్చుకోవడం కన్నా మనకన్నా తక్కువగా ఉన్నటువంటి వాళ్ళతో మనం చూసుకొని పోల్చుకొని, అరే వాళ్ళకంటే మనం దేవుడిచ్చిన దానితో తృప్తిగా ఉన్నాం కదా అన్న ఆలోచన కలిగి హాయిగా ఆనందంగా వర్తమాన జీవితాన్ని సార్థకం చేసుకోవాలన్నది ఇవాళ మనం తెలియజేస్తున్న గొప్ప భావన. అట్లా చిత్తశాంతి కొరకు ఒక మేలైన భావన ఏదయ్యా అంటే, లేని దానికోసం చింతిస్తూ కూర్చోవడం కన్నా ఉన్నదానితో హాయిగా ఆనందదాయకంగా వర్తమాన కాలాన్ని, వర్తమాన జీవితాన్ని, నీ చేతిలోనున్న అందమైన జీవితాన్ని సుందరనందనంగా గడపడం అనేది చాలా అవసరమని ఈ పద్య తాలూకు సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.